Wishcare hair growth serum concentrate Amazon bestseller ర్యాంకింగ్లో first పొజిషన్లో ఉంది. హెయిర్ స్టైలింగ్ ప్రోడక్ట్స్లో సెకండ్ పొజిషన్లో ఉంది. 4.1 రేటింగ్తో ఉంది. రీసెంట్గా 30K orders ఉన్నాయండి. ఈ product all hair scalp type వాళ్ళకి సూట్ అవుతుంది. హెయిర్ గ్రోత్ సీరంలో అన్ని న్యాచురల్ ప్రోడక్ట్సే వాడారు. అనగాన్ 2%, బైకాపిల్, caffeine, biotin, plant keratin, rice water వాడారండి. ఈ ప్రోడక్ట్ బెనిఫిట్స్ అంటే హెయిర్ ఫాల్ని రెడ్యూస్ చేసి మనకి హెయిర్ గ్రోత్ని ప్రమోట్ చేస్తుంది, డ్యామేజ్డ్ హెయిర్ని రిపేర్ చేస్తుంది, హెయిర్ ఫాల్ని రెడ్యూస్ చేస్తుంది, హెయిర్ గ్రోత్ని బూస్ట్ చేసి మన హెయిర్ గ్రోత్ సైకిల్ని ఇంప్రూవ్ చేసి మన హెయిర్ డెన్సిటీని కూడా పెంచుతుంది. ఈ ప్రాసెస్ అంతా జరగడానికి మనకి 8 వీక్స్ టైం పడుతుంది. ఆఫ్టర్ 8 వీక్స్ అంటే 10th వీక్లో క్లియర్గా మనకి హెయిర్ గ్రోత్ అవ్వడము, బాల్డ్ ప్యాచ్ రెడ్యూస్ అవ్వడం మనం గమనిస్తాము. మైక్రో స్ప్రే ద్వారా మనకి ఏ భాగంలో అయితే హెయిర్ లేదో అక్కడ మనం స్ప్రే చేయాల్సి ఉంటుంది. స్ప్రే చేసిన తర్వాత ఆ సీరం అంతా మన స్కాల్ప్లోకి ఇంకే విధంగా మసాజ్ చేయాలి. నైట్ అంతా అలాగే ఉంచి నెక్స్ట్ డే మార్నింగ్ మనం క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా రెగ్యులర్గా చేస్తూ ఉంటే మంచి రిజల్ట్స్ ఉంటుందని కూడా తెలియజేస్తున్నారు. ఈ ప్రోడక్ట్ రేటింగ్ విషయానికి వస్తే 5706 మంది రేటింగ్ ఇచ్చున్నారండి. వారిలో 5 స్టార్ రేటింగ్ 54% ఇచ్చారు. 1 star rating 9%, 2 star rating 4% ఇచ్చున్నారు. నెగిటివ్ రివ్యూస్ రాసిన వాళ్ళలో ఎక్కువ మంది అమెజాన్ సర్వీసింగ్ ప్రాబ్లం చెప్తూనే రాశారండి. తర్వాత ప్రోడక్ట్ చాలా తక్కువ క్వాంటిటీ ఉందని, 1 మంత్ రావాల్సిన సీరం 10 డేస్ కూడా రాలేదని రాశారు. ఎక్స్పెన్సివ్ అని, కానీ ఆ రేట్కి తగ్గ బెనిఫిట్స్ అయితే కనపడలేదని చెప్పి రాశారు. తర్వాత వర్స్ట్ ప్రోడక్ట్ అని కొంతమంది, వేస్ట్ ఆఫ్ మనీ అని కొంతమంది రాశారండి. హెయిర్ ఫాల్ అయిందని కొంతమంది రాశారు. పాజిటివ్ రివ్యూస్ విషయానికి వస్తే అండి, చాలా పాజిటివ్ రివ్యూస్ ఉన్నాయండి దీనికి. హెయిర్ ఫాల్ కంట్రోల్ అయిందని, 4th బాటిల్కే చాలా రిజల్ట్స్ చూసామని, సెకండ్ బాటిల్ నుంచే హెయిర్ గ్రోత్ కనిపించిందని కొంతమంది రాశారు. లాంగ్ టైం వాడితే గుడ్ రిజల్ట్స్ ఉంటుందని కొంతమంది, మేము 2 ఇయర్స్గా 3 ఇయర్స్గా వాడుతున్నామని కూడా రాశారు. థర్డ్ మంత్ నుంచే బేబీ హెయిర్ గ్రోత్ కనిపించిందని అయితే చాలామంది రాశారండి. ఒక లేడీ అయితే తనకు బేబీ హెయిర్ వస్తున్నట్టుగా ఫోటో కూడా షేర్ చేసుకోవడం జరిగింది. 30 ml product 629 రూపీస్కి అమెజాన్లో అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఇన్ఫర్మేషన్ నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.